కడప జిల్లాలో పులివెందుల, ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికల ప్రచారం ముగిసింది. పులివెందుల ZPTC స్థానానికి పదకొండు మంది, ఒంటిమిట్ట ZPTC స్థానానికి పదకొండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఈ నెల పన్నెండున రెండు ZPTC స్థానాలకు ఉప ఎన్నికలు జరగనున్నాయి. సున్నితమైన ప్రాంతాలు కావడంతో రెండు మండలాల్లో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ పులివెందులలో మఖాం వేసి బందోబస్తును పర్యవేక్షిస్తున్నారు. రెండు మండలాలు, జిల్లా సరిహద్దుల్లో ప్రత్యేక చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. సోమవారం ఉదయం రెండు మండలాల్లో పోలింగ్ సిబ్బందికి బ్యాలెట్ బాక్సులు, ఎన్నికల సామాగ్రి పంపిణీ చేయనున్నారు. పోలింగ్ జరిగే వరకు స్థానికేతరులు రెండు మండలాల్లో ఉండకూడదని పోలీసులు స్పష్టం చేశారు.